నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కొన్ని కామెంట్స్ చేశారు సార్. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు పోవాల్సిన పరిస్థితి ఉండాలి, కానీ సంక్షేమం మీద దృష్టి పెట్టడం వల్ల అభివృద్ధి చేయలేకపోతున్నాం, నిధులు రాక కాంట్రాక్టర్లకు కూడా బిల్లులు చెల్లించలేని పరిస్థితి, నా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, నాకే ఇబ్బందిగా ఉంది, ఇక నా భవిష్యత్తు ఏంటో కాలమే నిర్ణయించాలని కూడా వ్యాఖ్య చేశారు. ఎట్లా చూడాలి?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాస్తవ పరిస్థితిని రిఫ్లెక్ట్ చేస్తూనే వసంత కృష్ణప్రసాద్ గారి వ్యాఖ్యలు ఉన్నాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నమోదయ్యున్న కంటెంప్ట్ ఆఫ్ the court కేసులు ఎన్నో తెలుసా?
తెలీదు సార్ నాకు.
16,000 కేసులు ఉన్నాయి.
అమ్మా.
దేశం మొత్తం మీద ప్రభుత్వాలకు వ్యతిరేకంగా 26,000 కేసులు పెండింగ్ ఉంటే ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా 16,000 కేసులు పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా గౌరవ హైకోర్టు బిల్లు చెల్లించండి అని చెప్పని ప్రభుత్వానికి ఇచ్చిన ఆదేశాలని పాటించని పర్యవసానం వాళ్ళు కోర్టు ధిక్కరణ నేరాలు ఫైల్ చేశారు. సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అంటారు కదా, ఇవి తెలియజేస్తున్నాయి కదా పరిస్థితి ఏంటి అనేది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన బిల్లుల పరిస్థితి ఏంటి అనేది తెలియజేస్తుంది కదా. మీరు గమనించుకుంటే రీసెంట్గా ఒక ఎలిగేషన్ రావడం జరిగింది. రాబోయే అంటే 2024 ఆగస్టులో ప్రభుత్వం నుంచి బిల్లులు చెల్లిస్తాము అని చెప్పని కాంట్రాక్ట్ సంస్థ గ్యారంటీ ఇచ్చి దాని మీద బ్యాంకు నుంచి రుణం తెచ్చుకుంటున్నారు అని చెప్పని. అప్పటికి ప్రభుత్వం ఉంటుందో లేదో గ్యారంటీ లేదు. సహజంగా ఏ ప్రభుత్వం అయినా సరే తన ఆర్థిక సంవత్సరం లోపు చెల్లింపులకు మాత్రమే గ్యారంటీ ఇవ్వాలి. ఆర్థిక సంవత్సరం దాటిన తర్వాత ఇచ్చే గ్యారంటీ చెల్లుబాటు కాదు.
ఓకే.
కానీ ఈ ప్రభుత్వం ఆ పరిమితి దాటి అటువంటి గ్యారంటీలు ఇస్తూ ఉంది. ఇది వసంత కృష్ణ ప్రసాద్ గారు నిన్న తెలియజేశారు. గతంలోనే మద్దిశెట్టి వేణుగోపాల్ గారు దర్శి ఎమ్మెల్యే, ఆయన బహిరంగంగా వ్యాఖ్యానించడం జరిగింది. కాంట్రాక్టర్లు మా మాట మీదగా పనులు చేసిన వాళ్ళు ఇప్పుడు వచ్చి మేము అప్పుల పాలవుతున్నాము, మా పేమెంట్ల పరిస్థితి ఏంటి అని అడిగితే మేము సమాధానం చెప్పలేక నిస్సహాయ స్థితిలో పడిపోతున్నాము అని చెప్పని దాని మీద చాలా పెద్ద దుమారం చెలరేగింది అప్పట్లో. అధికార పార్టీ ఎమ్మెల్యే ఉండి ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తారా అని చెప్పని. రీసెంట్గా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఆయన ఇదే వ్యాఖ్యలు చేయడం జరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గతంలో ఇదే వ్యాఖ్యలు చేయడం జరిగింది. మేము కాంట్రాక్టర్లకు సమాధానం చెప్పలేకపోతున్నాము, చెల్లింపులు జరగట్లేదు అని చెప్పని. వాస్తవ పరిస్థితిని తెలియజేస్తూ ఉంది. మీరు గమనించుకుంటే ఈ మధ్యకాలంలో ఒక ఆక్షేపణీయమైన సంఘటన జరిగింది.
రాయలసీమ డ్రాట్ మిటిగేషన్ ప్రాజెక్ట్ అని చెప్పని, రాయలసీమ కరువు నివారణ ప్రాజెక్ట్ అని చెప్పని ఒక ప్రాజెక్ట్ సంకల్పించారు. ఆ సంకల్పించిన ప్రాజెక్ట్ మీద తెలంగాణ ప్రభుత్వం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆ పనులు ఆపేయమని చెప్పని ఆదేశాలు ఇస్తే, అయినా సరే ప్రభుత్వం కొనసాగిస్తుంది అని చెప్పిన మళ్ళీ కంటెంప్ట్ కేసు ఫైల్ చేస్తే, ఈ పనులు కనుక కొనసాగించిన పక్షంలో అధికారుల మీద చర్యలు తీసుకుంటాము అని చెప్పని కోర్టు ఆదేశించిన తర్వాత అప్పుడు ఈ పనులు మేము కొనసాగించబోవట్లేదు అని చెప్పని చీఫ్ సెక్రటరీ గారు కోర్టుకు అఫిడవిట్ ఇచ్చారు. అంటే కోర్టుకే ఈ పనులు కొనసాగించట్లేదని అఫిడవిట్ ఇచ్చారు. అంటే ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది కదా,
అవును.
యాక్టివిటీ నడవట్లేదు కదా. దాని మీద పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి లోన్ తీసుకొచ్చారు ఆగిపోయిన ప్రాజెక్టు మీద. లోన్ తీసుకురావడమే కాకుండా దాంట్లో చేసిన అతిపెద్ద తప్పేంటి, రాష్ట్ర ప్రభుత్వం లోన్ తీసుకుంది, ఆ డబ్బు ఎక్కడికి రావాలి? రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ప్రయారిటైజ్ చేసుకొని చెల్లింపులు చేయాలి. కానీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి డిస్పర్స్ అయిన లోను అమౌంట్ డైరెక్ట్గా కాంట్రాక్టర్ అకౌంట్కి వెళ్ళినాయి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, మనకి ఒక సామెత ఉంది, కర్ర ఉన్నవాడిదే బర్రె. అంటే ఎవరికైతే ప్రభుత్వంలో పాలకుల దగ్గర అత్యధిక పలుకుబడి ఉంటుందో, పాలకులకు సన్నిహితులుగా ఉంటారో వాళ్ళకు మాత్రం పరిస్థితులని ఉల్లంఘించి పరిధి దాటి కూడా వాళ్ళకి వెసులుబాటు జరుగుతుంది. కానీ మిగిలిన చిన్న చితక కాంట్రాక్టర్లు ఉంటారు కదా, వీళ్ళ పరిస్థితి వాళ్ళ అగమ్యగోచరంగా మారిపోయింది.
మైలవరంలో కాంట్రాక్టర్ అంట సార్, మామిడి తోటను కూడా అమ్మేసుకున్నాడంట.
అవును, ఒక మా మైలవరం పరిస్థితి ఏముంది, మీరు ఆ మధ్య ప్రకాశం జిల్లాలో ఒక కాంట్రాక్టర్, అతని సొంత మేనత్త చుట్టం చూపుగా వాళ్ళ ఇంటికి వచ్చింది. ఆమెను వాళ్ళ ఇంటి దగ్గర అట్టిపెట్టి, ఆమె ఇంట్లో డబ్బు ఉంటుంది బంగారం ఉంటుంది అని చెప్పని తెలుసు కాబట్టి, అతనికి ఆ అనుపానాలన్నీ తెలుసు కాబట్టి ఆమెనేమో వాళ్ళ ఇంటి దగ్గర అట్టి పెట్టుకున్నాడు. తను ఇక్కడికి వచ్చేసి ఆ వెనక వైపు నుంచి తలుపులు ఓపెన్ చేసి ఆ ఇంట్లోకి వెళ్ళి 60 లక్షల రూపాయలు నగదు బంగారం దొంగిలించి ఇతనే దొంగతనం చేశాడని చెప్పని ప్రూవ్ అయ్యి అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత తేలింది ఏంటయ్యా అంటే, 2 కోట్ల రూపాయలు కాంట్రాక్టులు చేశాను, ప్రభుత్వం నుంచి బిల్లులు రాలేదు, అప్పులు పాలయ్యాను, అప్పులు వాళ్ళ ఒత్తిడి తట్టుకోలేక నా సొంత మేనత్త ఇంట్లోనే దొంగతనం చేయాల్సిన దుస్థితికి నేను దిగజారిపోయాను అని చెప్పని. అంటే కోట్ల రూపాయలు కాంట్రాక్టులు చేస్తున్నాడు అని అంటే సమాజంలో కొంచెం స్థితిమంతుడనే కదా, పేరు ప్రఖ్యాతులతోటి పరువు ప్రతిష్టలతోటి బతికే వ్యక్తే కదా.
అవును.
ఇవాళ ప్రభుత్వం దగ్గర నుంచి చెల్లింపులు జరగని పర్యవసానం, ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటున్న పర్యవసానం, వ్యక్తిత్వాన్ని కూడా హననం చేసుకొని దిగజారుడు పనులకి, నేరాలకి కూడా పాల్పడే పరిస్థితులకు ఉత్పన్నమవుతున్నాయి అని అంటే మనం ఈ కాంట్రాక్టర్లు ధర్నాలు చేసిన సందర్భంగా వింటున్నాం. ఎంతమంది కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకుంది, అనారోగ్యాల పాలైంది, హార్ట్ అటాక్లు వచ్చింది, బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చింది వింటున్నాం మనం. అంటే ఇది నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ అసమర్థత.
అంటే ఈ నిధులన్నీ సంక్షేమం వైపు మళ్ళిస్తున్నారు సార్.
ఇవాళ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో ఆయన ఏం చెప్తా ఉన్నారు, 2,47,000 కోట్ల రూపాయలు నేను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజలకు సంక్షేమం అందించానని చెప్తున్నారు. సరే, డీబీటీ ద్వారా ఒక 2,47,000 అందించారు, నాన్ డీబీటీ ద్వారా ఇంకొక 1,00,000 రూపాయలు 1,00,000 కోట్లు అందించారు అనుకుందాం, లేదు ఇంకొక 1,50,000 కోట్లు అనుకుందాం, 4 లక్షల కోట్ల రూపాయలు. ఈ 5 బడ్జెట్ల పరంగా 10 లక్షల కోట్ల పైగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. పైగా దాదాపుగా 6.5-7 లక్షల రూపాయలు అప్పులు కనిపిస్తూ ఉన్నాయి, ఇంక్లూడింగ్ ఈ పెండింగ్ బిల్స్తో కలిపి. ఇవాళ వెండార్స్కి పేమెంట్లు లేవు, కాంట్రాక్టర్లకి పేమెంట్లు లేవు, సప్లయర్స్కి పేమెంట్లు లేవు. ఇటువంటి సందర్భంలో ఇన్ని లక్షల కోట్ల రూపాయలు నిధులు ప్రభుత్వం ద్వారా వినియోగం జరిగి ఉన్న వాస్తవ పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు ఎందుకని వాళ్ళ ఈ చెల్లింపులు స్తంభించిపోయినాయి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కొన్ని విధ్వంసకర నిర్ణయాలు తీసుకున్నారు. ఏ నిర్ణయాలు? గత ప్రభుత్వ హయాంలో పనులు చేసిన కాంట్రాక్టర్లకి ఎవరికి కూడా బిల్లులు చెల్లించకూడదు. కాంట్రాక్టర్ కాంట్రాక్టరే కదా, ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని కాంట్రాక్టులు చేశారు, వాళ్ళు ప్రభుత్వ పనులు చేశారు.
పార్టీలు అంటగట్టడం. అవును.
ఆ ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టర్లు అందరూ ఆ పార్టీకి చెందిన వాళ్ళు అనుకుంటే సరే, ఆ పార్టీకి చెందిన వాళ్ళు. మరి ఇప్పుడు మీ దగ్గర అఘోరిస్తున్న వాళ్ళు, మాకు బిల్లులు రాలేదని మీ మీద కంటెంప్ట్ కేసులు వేస్తున్న వాళ్ళందరూ మీ పార్టీ వాళ్ళే కదా. మరి వీళ్ళ మీద ఏమైంది ఆ ప్రేమ? ఆ రోజంటే వాళ్ళు ప్రత్యర్థి పార్టీల వాళ్ళు అని చెప్పని వాళ్ళకి బిల్లులు చెల్లింపు నిలిపేశారు. ఆ రోజుల్లో ఆ ప్రభుత్వ హయాంలో ఎన్ఆర్జీసీ మ్యాచింగ్ గ్రాంటులతోటి పనులు చేసిన 4-5 వేల కోట్ల రూపాయల బిల్లులు రాక చివరికి కంటెంప్ట్ కేసులు ఫైల్ చేసి chief secretary, Panchayati Raj secretary, finance secretary ఎన్ని సందర్భాల్లో కోర్టుకు వచ్చి సంజేషులు ఇచ్చుకున్నారు వాళ్ళు?
అవును.
ఎవరు చేసిన తప్పది? వాళ్ళ స్థాయిలో వాళ్ళు తీసుకున్న నిర్ణయ పర్యవసానం అది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఆయన తీసుకున్న నిర్ణయ పర్యవసానం. ఆ రోజు ఆయన ఏంటంటే, వీళ్ళందరూ ఆ ప్రభుత్వ హయాంలో పనులు చేసిన వాళ్ళు, గ్రామ స్థాయిలో పనులు చేసేవాళ్ళు అని అంటే ఆ పార్టీలో స్థానికంగా ఫైనాన్షియల్లీ పొటెన్షియల్ పీపుల్, వాళ్ళకి కనుక ఇప్పుడు బిల్లులు ఇస్తే రేపు లోకల్ బాడీస్లో వాళ్ళందరూ పార్టీకి అండగా నిలబడతారు, వాళ్ళ పార్టీకి వాళ్ళు కంటెస్ట్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళని ఆర్థికంగా దిగ్బంధనం చేసేస్తే వాళ్ళకి బిల్లులు చెల్లించకపోతే ఆ పార్టీ తరఫున పోటీ చేసే వ్యక్తులు కూడా ఉండరు అని చెప్పని రాజకీయపు దురాలోచనతోటి దురాలోచన ఇవాళ ఆ రకంగా వేధింపులకు గురి చేశారు.
ఏమైంది, 1 కోటి రూపాయలు పనిచేస్తే ఆ కాంట్రాక్టర్కి ఎంత మిగులుతుంది? మహా మిగిలితే 10% మిగులుతుంది అనుకుందాం, 10 లక్షలు మిగలాలి. కానీ ఒక సంవత్సరం పాటు బిల్లులు చెల్లించకపోతే అతనికి వడ్డీ ఎంత అవుద్ది?
అవును.
ఇప్పుడు రెండు రకాల నష్టం జరుగుద్ది. ఒకటి, ఈ డబ్బు అతనికి రిలీజ్ అయితే ఇంకో పని చేసుకుంటాడు, ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి. రెండోది, ప్రతి ఒక్కళ్ళు క్యాష్ ఇచ్చే కాదు కదా, అయితే బ్యాంక్ లోన్లో లేదు బయట మార్కెట్ నుంచో అప్పులు తెచ్చుకుంటారు.
అవును.
బ్యాంక్ లోనైనా ఇవాళ అది అక్యుములేట్ అయ్యి 12%, 13%, ఒక్కోసారి 15-16% ఇంట్రెస్ట్ పడతా ఉంటుంది. బయట మార్కెట్లో తీసుకొచ్చుకుంటే రూపాయిన్నర 2 రూపాయలు వడ్డీ అవుద్ది. ఇంకా అత్యవసర పరిస్థితుల్లో తెచ్చుకుంటే ఇంకా అధిక వడ్డీలకి తెచ్చుకోవాల్సిన పరిస్థితులు అవుద్ది.
అవును.
ఏం జరుగుద్ది ఇక్కడ? మార్కెట్లో వ్యాపారంలో ఉన్నాళ్ళు ఆ పుట్టుదల పోగొట్టుకోకుండా చూసుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మీ దగ్గర తీసుకొని పనిచేశాను నేను, నాకు బిల్లు వచ్చిందా రాలేదనేది ఇర్రెలవెంట్. మీకు నేను చెప్పిన మాట ప్రకారం మీరు నన్ను అడుగుతారు, మళ్ళీ ఇంకో రోజు మీ దగ్గర నేను తీసుకోవాల్సిన అవసరం రీత్యా నా పుట్టుదల పోగొట్టుకోకుండా ఉంటానికి నేనేం చేస్తాను అంటే తన దగ్గర తీసుకుంటాను, నేను
అప్పు చేసి మరీ పనులు చేస్తాం.
చేయాలి. ఆహా, నేను మళ్ళీ మీకు చెల్లించడం కోసం తన దగ్గర తీసుకొని మీకు ఇస్తా. మళ్ళీ ఈలోపు ప్రభుత్వం దగ్గర అక్కడే ఆగిపోతున్నాయి. ప్రభుత్వం వడ్డీతో చెల్లిస్తుందా? గ్యారంటీ లేదు. కానీ ఈలో తనకు అవసరం వస్తుంది, తన దగ్గర తీసుకుంటాం. ఇట్లా ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళకి 10 మందికి పాకిపోయేటప్పటికి ఏమవుద్దంటే వీడేదో అప్పుల పాలైపోయాడు రా అని చెప్పని క్రెడిబిలిటీ పోద్ది. అది 100కి 100 పాళ్ళు వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అది చాలా సివియర్ సెట్ బ్యాక్. అది
ఇప్పుడు స్టేట్ మొత్తం ఇట్లాగే ఉంది సార్ పరిస్థితి.
ఇవాళ ఏ గ్రామంలో చూసుకున్నా సరే ఏ కాంట్రాక్టరు సంతోషంగా లేడు, ఏ వెండరు సంతోషంగా లేడు.
ఓకే.
ఆఖరికి కరోనా కష్టకాలంలో ఇవి ఉన్నాయి కదా క్వారంటైన్ సెంటర్లు, ఆ క్వారంటైన్ సెంటర్లకి భోజనం సప్లై చేసిన కాంట్రాక్టర్లు వాళ్ళు ఏం పెద్ద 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 కోటీశ్వర్లు కాదు కదా, క్యాటరింగ్లు చేసుకునే వాళ్ళు.
బా. అవును అవును.
ఆ బిల్లులు కూడా సంవత్సరాల తరబడి పెండింగ్ పడిపోతే, సంవత్సరాల తరబడి పెండింగ్ ఉన్నాయి.
ఇప్పటికీ పెండింగ్. బా.
ఎట్లా సర్వైవ్ అవుతారు వాళ్ళు? ఇప్పుడు ప్రభుత్వానికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి చాక్ పీసులు సప్లై చేసిన వాళ్ళు, డస్టర్లు సప్లై చేసిన వాళ్ళు, ఇవి కాదు కదా. ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లకి ఎగ్స్, గుడ్లు సప్లై చేసేవాళ్ళు, ఇవన్నీ పెండింగ్ పెడతంటే వాళ్ళు నిలబడేది ఎట్లా? ఇక ఏం జరుగుతుంది? ప్రభుత్వం నుంచి పెద్ద పెద్ద వేల రూపాయలు, వేల కోట్ల రూపాయల చెల్లింపులా జరుగుతున్నాయి. అంటే సెలెక్టివ్గా కొద్ది మందికి మాత్రం డబ్బులు ముడుతున్నాయి, కానీ వేల మంది, ఇన్ఫ్యాక్ట్ లక్షల మంది ఇవాళ ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు. ఇదే అంశాలని ఇవాళ వీళ్ళు ఎవరిని ప్రశ్నిస్తారు? సహజంగా ఒక గ్రామంలో ఒక పని కావాలి అంటే ఎమ్మెల్యేని అప్రోచ్ అవుతారు. ఎమ్మెల్యే తన పరిధిలో ఉన్న కాంట్రాక్టర్ని ఈ పని చేయండి మీకు బిల్లు ఇప్పిస్తానని చెప్తాడు. ఆయన మాట మీదుగా పనులు చేస్తారు వీళ్ళు. ఏమండి మీ మాట మీదుగా పనులు చేసా, మా బిల్లులు రావట్లా, ఏంటి పరిస్థితి అని చెప్పని రోజు వెళ్ళి ఆయన ఆఫీస్లోనే కూర్చుంటారు.
ఆయన చెప్పగానే బిల్లులు వస్తాయని గ్యారంటీ లేదు. రెండోది, వీళ్ళ దగ్గర ఆయన పరువు పోతుంది.
<chuckles>
ఈ నేపథ్యంలో ఏమైపోయిందంటే ఇదొక సర్కిల్.
అవును.
అంతిమంగా ఫైనాన్షియల్ ఇండిసిప్లైన్, ఆర్థిక క్రమశిక్షణ రాహిత్య పర్యవసానం ప్రభుత్వ పరువు పోతుంది, అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడెక్కడ స్తంభించిపోతున్నాయి, జరగాల్సిన పనులు జరగట్లేదు. ఇవాళ జగనన్న ఇళ్ళ కార్యక్రమం ఉంది, పునాదుల స్టేజ్లో ఆగిపోయినాయి చాలా ఇళ్ళు.
అవును.
ఏ కార్యక్రమాన్ని చూసుకో, నాడు నేడు పనులు ఉన్నాయి, మనం రోజు పేపర్లో చూస్తూ ఉన్నాం. కొన్ని పునాదుల స్టేజ్ లాగున్నాయి, కొన్ని స్లాబ్ స్టేజ్ కావచ్చు ఆగున్నాయి, కొన్ని స్లాబ్లు వేసి గోడలు కట్టకుండా ఆగిపోయి ఉన్నాయి. ఆఖరికి వాటర్ ప్లాంట్లు ఇన్స్టలేషన్ కాకుండా ఆగిపోయి ఉన్నాయి, సప్లై అయ్యి.
ఓకే.
అంటే ఆ ఇన్స్టలేషన్ ఛార్జెస్ కూడా పే చేయలేకపోతున్నారా అసలు? అంటే కొన్ని కొన్ని మనం చెప్పుకుంటే ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ మా ఊర్లో మా పంచాయతీ సర్పంచిని, ఎస్సీ రిజర్వ్ సర్పంచి, మా ఇంటి వెనక వైపున ఒక లైట్ ఏమని అడిగా నేను. అక్కడ చీకటిగా ఉంటుంది, ఒక లైట్ ఏమని అడిగా. అడిగితే తను ఏం చెప్పా అంటే, ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవండి, ఒక దగ్గర స్తంభం ఖాళీగా ఉంది, మీరు పెట్టుబడి పెడితే నేను మనుషులతో ఆ స్తంభం పిక్కో చేయించుతా, మా దగ్గర డబ్బులు వచ్చినప్పుడు మీకు రీఎంబర్స్ చేస్తాం. అది
<laughs> ఆ!
నేను చెప్పి సరే ముందు ఏదోటి చొరవ చూపించి వేయించడానికి సిద్ధపడ్డాడు కదా అని చెప్పని నేనే డబ్బులు ఇస్తే తెచ్చి వేయించారు. ఇప్పుడు తను ఎస్సీ క్యాండిడేటు, తన జేబుల్లోంచి పెట్టుకునే అంతటి స్తోమత ఉండదు.
అవును.
సో నేనే ఇచ్చి తెప్పి చేయించా. వేయించిన తర్వాత వేరే స్తంభం మీద నుంచి దీనికి కేబుల్ లాగాలి, ఆ డబ్బులు కూడా లేవు పంచాయతీ దగ్గర.
బా!
ఒక నిస్సహాయ స్థితిలో యూనివర్సిటీలు డబ్బులు డైవర్ట్ చేశారు, పంచాయతీలు డబ్బులు డైవర్ట్ చేశారు, ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు డైవర్ట్ చేశారు, ఆఖరికి అభయహస్తం ఇన్సూరెన్స్ నిధులు అవి డైవర్ట్ చేశారు. అసలు డైవర్ట్ చెయ్యని నిధులు లేవు. ఏమైపోతున్నాయి ఈ నిధులన్నీ కూడా? మనకి మంగళగిరి పానకాల వెంకట నరసింహస్వామి ఆలయం ఉంటుంది, పానకం పోస్తే సగం వెనక్కి వస్తాయి అంటారు.
ఆలయం.
ప్రభుత్వంలో సగం కూడా వెనక్కి రావటంలా.
<laughs> ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సగం కూడా వెనక్కి రావటంలా, పోసిన ఏమైపోతున్నాయో తెలియటంలా.
<laughs> అంతే.
అంతా ఇన్కమింగే కానీ అవుట్ గోయింగ్ ఉండట్లా.
అడగేం లేదు. <laughs>
ఇది ఒక ప్యాథటిక్ కండిషన్. మనం
అసలు గతంలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ లేదు.
నవ్వులాటకు అనుకుంటున్నాం కానీ ఇది రాష్ట్ర క్రెడిబిలిటీకి సంబంధించింది, ఒక ప్రభుత్వ ప్రతిష్టకి సంబంధించింది.
అవును.
5 సంవత్సరాల అవకాశం కల్పించిన ప్రజలకి రిటర్న్ గిఫ్ట్ ఇంత కాస్ట్లీగా ఉంటుందని చెప్పని ప్రజలు కూడా ఆశించాల.
Yeah! Okay.
ఇదే అంశాన్ని వాళ్ళ శాసనసభ్యులు అవకాశం దొరికిన ప్రతి సందర్భంలో కూడా మాదేం తప్పు లేదు అని చెప్పని, ప్రభుత్వందే తప్పు, అంతా ఆయనే చేశాడు అని చెప్పని బొమ్మరిల్లు సినిమాలో సిద్ధార్థ డైలాగ్ లాగా ఎమ్మెల్యేలు అందరూ కూడా అంతా ఆయనే చేశాడని చెప్పని సీఎం మీదకి నెట్టేసి తప్పుకునే ప్రయత్నం జరుగుతుంది వాళ్ళ.
<laughs> ఇప్పుడు ఎమ్మెల్యేల పరిస్థితి అంతా అట్లాగే ఉంది. ఓకే. చూద్దాం సార్, తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దాం. Thank you sir.